ఎప్పుడన్నా మీరు గమనించారా? నన్ను ఏం చదవమంటారని ఒక యవనస్తుడిగా మీరు పెద్దవారిని ఎవరినైనా అడిగితే మీకు సజెషన్ చేసే బుక్ నేమ్ ఏంటి చెప్పండి? సామెతలు చదవండి అంటారు. సామెతలు ఎందుకు? సామెతలు అంటే అవి సామెతలు కాదు, ఒక యవనస్తులకి రైట్ గైడ్ లైన్స్ ఏంటో చెప్పే ఒక చక్కటి పొయిటిక్ లాంగ్వేజ్ బుక్ అది. అది మామూలుగా చెప్పలేదు. ఒక యంగ్స్టార్ యొక్క మూమెంట్స్ ఎలా ఉంటాయో దాని మీద కామెంట్స్ చేశాడు ఆయన. సంధ్యవేళ యవనస్తుడు యొక్క ఊహలు ఎలా ఉంటాయో చెప్పాడు ఆయన. వయసు వచ్చిన ఆడపిల్ల కళ్ళు ఏమెదుగుతాయో చెప్పాడు. నడి వయసు దాటక ముందే సంసార జీవితంలో అడిగేసిన ఇంటి ఇల్లాలకి బుద్ధి లేకపోతే సంసారం ఎలా గొల్లైపోతుందో చెప్పాడు. యవనస్తులకు చెప్పాడు, సంసారాలకు చెప్పాడు, వృద్ధులకు చెప్పాడు. ఒక్కడు రెండు కాదు, ప్రతి విషయాన్ని కొటేషన్స్ ఇచ్చినట్టు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అదే సామెతలు. ఆ రోజుల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే ఆ వర్డ్ ఇంకా పుట్టక మునుపే ఒక మనిషిని ఎలా గైడ్ చేయాలో చక్కటి సామెతలు, వేల సామెతలు చెప్పాడు.